ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన శాసనసభ్యులు గౌరవనీయులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనాయుడు గారికి, అదేవిధంగా ఈ మధ్యనే నూతనంగా ఎన్నికైన బీద రవిచంద్ర గారికి, అదేవిధంగా ఈ ఎన్డీఏ కూటమికి చెందిన నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
అవును, మైక్ పెట్టారే, వస్తుందా లేదా బాక్స్ చూసుకోరా? హరీష్, హరీష్, వైర్లెస్ మస్తాన్ లేదు.
అదేవిధంగా ఈ సభకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఒక రెండు విషయాలు మీకు చెప్పదలుచుకుంటున్నా. 2019లో మా జనసేన పార్టీ సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత 2019 అక్టోబర్లో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నాకు బాధ్యతలు అప్పగించారు మా జనసేనాని గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. ప్రజల తరఫున ప్రజల గొంతుకై నిందించి ప్రభుత్వాన్ని నిలదీసే ఒక మహత్తర బాధ్యత నాకు అప్పగించారు. ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి ఏం చేయాలి, నియోజకవర్గ సమస్యలు ఏంటి అన్న ఉద్దేశంతో నియోజకవర్గం మొత్తం పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ఈ నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. ముందుగా రైతాంగం ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అన్న విషయం మీద దృష్టి సారించి అప్పటికే అంటే 2019 నాటికే 10 సంవత్సరాల కాలము రైతాంగం చుక్కల భూముల సమస్య మీద ఎంతో ఇబ్బంది పడుతూ వచ్చారు. ఈ చుక్కల భూముల సమస్య ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క రైతు యొక్క డేటాను తీసుకుని ప్రతి పల్లెకి వెళ్ళి రైతులతో సమావేశపరిచి రైతులను ఉత్తేజపరిచి ఆత్మకూరు రెవెన్యూ ఆఫీస్ ముందు 21 రోజుల పాటు రిలే నిరాహార దీక్ష చేశాం.
ఒకవేళ బాక్స్ వస్తే హరీష్ బాక్స్కి పెట్టు.
ఆర్డీఓ గారు వచ్చి మీ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, సమస్యను పరిష్కరిస్తామని చెప్పి రిలే దీక్ష విరమించడం జరిగింది. అంతేకాకుండా అనంతసాగరం నుండి ఆత్మకూరు వరకు ఒక పర్యాయము, ఆత్మకూరు నుంచి నెల్లూరు వరకు 2 పర్యాయాలు రైతులతో కలిసి పాదయాత్ర నిర్వహించి రెవెన్యూ అధికారులకు, కలెక్టర్కు ఈ చుక్కల భూముల సమస్య మీద మేము నివేదించడం జరిగింది. అంతేకాకుండా మన ఆంజనేయ స్వామి దగ్గర దాదాపు 14 పర్యాయములు హైవేని దిగ్బంధించి ఇదే సమస్య మీద హైవే దిగ్బంధించడం జరిగింది. అంతేకాకుండా 5 రోజుల పాటు ఇదే సమస్య మీద ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ఆర్డీఓ గారు వచ్చి మీ సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాము, ప్రభుత్వం ఈ సమస్య పరిష్కరిస్తుంది, మీరు ఆమరణ నిరాహార దీక్ష విరమించండి అని తర్వాత విరమించడం జరిగింది. కరెక్ట్గా ఎలక్షన్కి ఒక సంవత్సరం ముందు అంటే 2023వ సంవత్సరంలో ఈ చుక్కల భూముల సమస్యని గత వైసీపీ ప్రభుత్వం పరిష్కరించింది. అంటే దాదాపుగా ఆత్మకూరు నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల ఎకరాలకు చెందిన రైతులకు విముక్తి, చుక్కల భూముల రైతులకు విముక్తి కల్పించింది. ఇది పూర్తిగా జనసేన పార్టీ విజయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆత్మకూరు నియోజకవర్గంలో మెట్ట ప్రాంతానికి సాగునీరు అందించే ఉద్దేశంతో ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత, ఆత్మకూరు అపర భగీరథుడు పూజనీయులు మన ఆనం రామనారాయణ గారు ఆయన హయాంలో రూపకల్పన చేసిన ఆనం సంజీవరెడ్డి ఎత్తిపోతల పథకం శంకుస్థాపన చేయడం జరిగింది. ఆయన హయాంలోనే కొంతవరకు పనులు పూర్తి కావడం కూడా జరిగింది. ఆ తర్వాత తదనంతరం వచ్చిన వైసీపీ పాలనలో పూర్తిగా ఆ పనులు ఆపివేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు ఆత్మకూరు మెట్ట ప్రాంతానికి ఎంతో ఉపయోగకరం, ఆత్మకూరు రైతాంగానికి ఎంతో ఉపయోగకరం ఉద్దేశంతో ఈ ప్రాజెక్టుపై అనేక ధర్నాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆత్మకూరు మెట్ట ప్రాంత వాసుల, ఆత్మకూరు ప్రజల యొక్క దశాబ్దాల కాల నడికుడి శ్రీకాళహస్తి రైల్వే మార్గం, ఈ రైల్వే మార్గం కూడా గత టీడీపీ ప్రభుత్వంలో శరవేగంగా పనులు జరిగాయి. అటు నడికుడి నుంచి అద్దంకి వరకు ఈ పనులు పూర్తయ్యాయి. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, పనులు కుంటుపడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వానికి రైల్వే ప్రాజెక్టుకే సంబంధం అనుకుంటున్నారేమో, కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఒప్పందంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రైల్వే పనులకు అయ్యే ఖర్చు సగం ఖర్చు భరిస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ రైల్వే ప్రాజెక్టుకు అవసరమైన ఈ భూమిని కూడా సేకరించి రైల్వే శాఖ అప్పగిస్తామని జరిగింది. పూర్తిగా ఆత్మకూరు అభివృద్ధి పట్ల నిర్లక్ష్యం వహించిన వైసీపీ ప్రభుత్వం పూర్తిగా దీన్ని అటకెక్కించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం పూర్తిగా దీన్ని అటకెక్కించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు ఎంతో ఆర్భాటంగా అట్టహాసంగా ఇక్కడ నారంపేటలో సెంచరీ ప్లైవుడ్ పరిశ్రమని శంకుస్థాపన చేశారు. దాదాపు 1500 కోట్ల రూపాయలు పెట్టుబడితో 5,000 మందికి ప్రత్యక్షంగా, 15,000 మందికి పరోక్షంగా ఉపాధి కల్పించే ఆ ఫ్యాక్టరీని జగన్మోహన్ రెడ్డి నిర్దయగా, నిరంకుశంగా ఇక్కడ ఉపాధి, ఇక్కడ యువత నోట్లో మట్టి కొట్టి దీన్ని తీసుకుపోయి బద్దేలకు తరలించడం జరిగింది. ఈ విధంగా ఒక సమస్య మీద కాదు, ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై జనసేన పార్టీ ఆ వైసీపీ హయాంలో పోరాటం జరిగింది. చివరగా అదేవిధంగా మా జన సైనికులకు సంబంధించి ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మేము ఎంతో పోరాటం చేసి జన సైనికులకు అండగా నిలబడడం జరిగింది. అదేవిధంగా ఏఎస్పేట మండలం పెద్దబీపురం గ్రామంలో పంచాయతీ నిధులను దుర్వినియోగం చేసిన కలెక్టర్ ఫిర్యాదు చేసిన ఏకైక కారణంతో మా జనసేన పార్టీకి చెందిన రైతు యొక్క 4 ఎకరాల మామిడి తోటను వైసీపీ దుర్మార్గులు, వైసీపీ నాయకులు నరికివేయడం జరిగింది. వాళ్ళకి అరెస్ట్ చేయమని చెప్పి అప్పట్లో మేము బిఎస్ఆర్ సెంటర్లో దాదాపు 3 గంటల పాటు రాస్తారోకో చేశాం. అయినా అప్పటి దుర్మార్గమైన వైసీపీ ప్రభుత్వం వాళ్ళు అరెస్ట్ చేయలేదు. దాంతో వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే, ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి 5 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చున్నాను. అయినప్పటికీ 5 రోజుల తర్వాత నన్ను అరెస్ట్ చేయమని, న్యాయం చేయమని చెప్పి నన్ను అరెస్ట్ చేశారు తప్పనిచ్చి.
శ్రీధర్.
తగ్గించండి. ఇప్పుడు ఇది ఎవరి పార్టీ గురించి వారు చెప్పుకునే సమావేశం కాదు, ఇది మూడు పార్టీల ఆత్మీయ సమావేశం, ఆరోపణల సమావేశం అయితే ఎట్లా? దయచేసి తమరు ముగించండి.
తర్వాత 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ 5 ఏళ్ల నిరంకుశ వైసీపీ దుర్మార్గ పాలన నుండి ప్రజలకు విముక్తి కలిగించాలనే ఉద్దేశంతో Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కూటమిగా ఏర్పడి ఘన విజయం సాధించడం జరిగింది. ఆ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులైనటువంటి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా మన ఆనం రామనాయుడు గారిని గెలిపించే క్రమంలో జన సైనికులు అహర్నిశలు శాయశక్తుల ప్రయత్నం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇది కూటమి సమావేశం కాబట్టి ఒక రెండు విషయాలు మీకు చెప్పి నేను ముగిస్తాను. కూటమిలో పెద్దన్నయ్య పాత్ర తెలుగుదేశం పెద్దలు తీసుకోవాలి. ఒక కుటుంబంలో ఏ విధంగా పెద్దన్నయ్య పాత్ర పోషిస్తారో అదేవిధంగా ఈ కూటమిలో మీ తమ్ముళ్ళైన భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ వాళ్ళ నాయకుల మీద కూడా అదే వాత్సల్యాన్ని చూపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా పైన తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు ఈ నామినేటెడ్ పదవులు అయితేనేమి, ఈ ఎన్ఆర్ఈఎస్ ఫండ్స్కు సంబంధించి ఈ నిధులు అయితేనేమి, తర్వాత ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీకి 60%, జనసేన పార్టీకి 30%, భారతీయ జనతా పార్టీకి 10% కేటాయించవలసిందిగా ఆ విధంగా పైన ఒక ఒప్పందం చేసుకో ఉన్నారు. ఆ ఒప్పందాన్ని తూచా తప్పకుండా ఇక్కడ అమలు చేయాలని, అదే నిష్పత్తిలో మాకు జన సైనికులకు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాను. మాకు మొదటి విడత ఎన్ఆర్జీఎస్ ఫండ్స్లో మాకు ఒక రూపాయి కేటాయించలేదు. రెండో విడత ఎన్ఆర్జీఎస్ ఫండ్స్లో అయినా మాకు జన సైనికులు కొంత నిధులు కేటాయించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ప్రయోజన కార్యక్రమంలో మాకు న్యాయం చేయమని, పెద్దన్నయ్య పాత్ర పోషించమని చెప్పి మీ జనసేన పార్టీ తమ్ముడుగా మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్నాను. చివరగా నేను చెప్పేది ఒకటే, గత 5 సంవత్సరాల దుర్మార్గపు వైసీపీ పాలనలో ప్రజల సమస్యల మీద వీరోచితంగా పోరాడిన మా జన సైనికులకు అండగా నిలబడాలని, మరో 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పి, కూటమి ఏర్పాటు, ఈ కూటమితో మేము పోటీ చేస్తామని చెప్పి మొన్నే మా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఆవిర్భావ సభలో ప్రసంగించారు.